Palnadu జిల్లా గురజాల మండలం పల్లెగుంత గ్రామంలో మిరప కళ్లల్లో కుప్పబోసిన ఇరవై కింటాలు ఎండుమిర్చిని గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టారు.
పల్లెగుంత గ్రామానికి చెందిన డీకొండ రమణ అనే రైతు తన పొలంలో పండించిన మిర్చిని కళ్ళంలో ఆరబోశాడు. ఆ మిర్చిని గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టారు. రైతు మూడెకరాల మిర్చిని సాగు చేశాడు. నాలుగు లక్షల రూపాయల విలువగల మిర్చి తగలబడిపోవడంతో రైతు ఆందోళన చెందుతున్నాడు. సంఘటనా స్థలాన్ని చేరుకున్న గురజాల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
దీకొండ వెంకట్రమణ అండి, పల్లెకుంత. ఏమో రాత్రి తొక్కుదామంటే పొద్దుపోయింది, రేపు తొక్కుదాంలే అని ముఠా వాళ్ళకి కూడా చెప్పాము. వచ్చి సందకాడ పట్టగప్పి వెళ్ళాము, పొద్దున్నే వచ్చి తొక్కొచ్చు అని. తొమ్మిదింటప్పుడు కూడా వచ్చి చూసుకొని ముగ్గులు చేస్తానే పట్ట తెల్ల పట్టోడి కప్పి వెళ్ళాము. తర్వాత పొద్దున వచ్చి ముక్కులు వాళ్ళు వీళ్ళు పిలుస్తుంటే ఈ లోపల ఇటు శాలకు వచ్చేవాళ్ళు చూసి మీ కుప్ప కాలిపోతున్నదంటే మేము ఆడవిడి వచ్చాము, శుభ్రం కాలిపోయింది ఇక్కడ.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలండి,
ఎన్ని ఎన్ని మొత్తం ఎంత మిరపకాయలు ఎన్ని ఉంటాయి?
పదిహేను క్వింటాలు ఉంటాయి. సన్నాలు సన్నాలు ఇత్తనం పదిహేను క్వింటాలు అవుతాయి. మాకు ఎవరి మీద డౌట్ కానీ, మాకు ఎవరి మీద కచ్చలు కానీ, మా మీద ఎవరికి లేదు అసలు. అది మరి ఎట్లా జరిగిందో మాకు అర్థం కావట్లేదు. అదండి మరి.
కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చారండి కంప్లైంట్, కంప్లైంట్ ఇచ్చాం. మరి ఎట్లా జరిగిందో మరి.